పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలక్ష్యత్వం పుణ్యమా అంటూ ఈ నల్గొండ జిల్లా పానగల్ చెరువులోకి వచ్చే కృష్ణా నీటి కాలువకు ఈ మధ్యన ఉన్నటువంటి ఈ వాగుపై బ్రిడ్జి కింద ఇసుక తరలించడం వల్ల ఇసుక కింది భాగం మొత్తం తోటి ప్రమాదం ముంచుకొస్తున్నా ఎవరు పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఇసుక ఇక్కడ అక్రమంగా బాగా అక్రమ రవాణా చేయడంతో ఈ ప్రాంతంలో ఇసుక మీద గ్రామాల్లో మొత్తం యువత దీని మీద ఆధారపడి యువతను తరలిస్తూ ఇసుకను తరలిస్తున్నారు. ఈ క్రమంలో ఏర్పడే ప్రమాదం రాబోయే పరిస్థితుల్లో పసిగట్టలేకపోవడం వల్ల వచ్చే కష్టం పరిస్థితులు అంచనా వేయలేకపోతున్నారు. ఒకవేళ ఇది ప్రమాదం కనుక ముంచుకొచ్చి బ్రిడ్జి కనుక కూలిపోయే పరిస్థితులు ఉంటే నల్గొండ జిల్లాకి కృష్ణా నీళ్లు సరఫరా అయిపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ పునర్నిర్మాణం జరగడం అంటే కనీసం 2-3 సంవత్సరాలు పడుతుంది. ఈ క్రమం పరిస్థితులు ముందు జాగ్రత్తగా ముందస్తుగా అధికారులు, నాయకులు ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ బ్రిడ్జికి కింద మొత్తం ఇసుక తవ్వడంతో ఎక్కడెక్కడ ఆ ప్రాంతాల్లో గుంతలు తవ్వడం కాకుండా ఆ బ్రిడ్జి యొక్క వాటి కింద భాగంలో మొత్తం తేలిపోయింది. దాని కింది గ్రానైట్, తర్వాత కంకర, తర్వాత వాటికి సంబంధించిన వాటి విషయాలన్నీ బయటకు తేలి ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ఏంటంటే గ్రామీణలో సంబంధించిన కొంత మేధావర్గం ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వ అధికారులు కానీ యంత్రాంగం కానీ దీన్ని పట్టించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం కొంతమంది మేధావి వర్గం అంటే దీని గురించి ముందస్తుగా కార్యక్రమాలు చేయాలని, చైతన్యవంతపరచాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాలోని చాలా ఉదయ సముద్రానికి మంచి కృష్ణా నీరు, నాగార్జున నుంచి కృష్ణా నీరు వచ్చే ప్రధాన కాలువ పైనుంచి ఉన్నది. ఆ కాలువలో నీళ్లు ముఖ్యంగా ఏంటంటే సాగు, త్రాగు జిల్లాలోని అనేక ప్రాంతాలకు ఉపయోగపడుతున్నటువంటి కాలువ. అయితే ఈ పరిస్థితుల్లో దీని కింద కనుక డ్యామేజ్ అయ్యి ఇది కూలిపోయే ప్రమాదం పరిస్థితులు ఏర్పడితే నీళ్లు సరఫరా 2 సంవత్సరాలు ఆగిపోయే ప్రమాదం ఉంది. దీని విషయమై ముందస్తుగా మేల్కోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే పరిస్థితి ప్రమాదం ముంచుకొచ్చే ఆలోచన ఉంది. ఈ క్రమంలో కెమెరామెన్ శంకర్ తోటి Nalgonda district staff reporter Satyanarayana, MAS News.